ప్రస్తుతం లైవ్లో తనూజ ఒంటరిగా కూర్చొని చాలా అంటే చాలా ఏడుస్తుంది. అది కూడా బిగ్ బాస్కి చెప్పుకొని, బిగ్ బాస్ నేను ఏ తప్పు చేశానో నాకు అర్థం కావట్లేదు. మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా నా కాళ్ళ మీద నేను కష్టపడి ఎవ్వరు సపోర్టు లేకుండానే గేమ్స్ ఆడాను. ఓన్లీ సపోర్ట్ చేసే టాస్క్లో మాత్రమే నాకు సపోర్ట్ చేశారు తప్ప వాళ్ళేమి వాళ్ళ టాస్కుల్లో నుంచి నాకేమీ సపోర్ట్ చేసింది లేదు కదా. సరే, ఈ విషయం పక్కన పెడితే దివ్య ఈ రోజు నన్ను కెప్టెన్సీ రేసు నుంచి తొలగించడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. ప్రతిసారి కూడా దివ్య నన్ను టార్గెట్ చేస్తుంది బిగ్ బాస్ కావాలనే. ఎందుకు అంటే గనక ఇప్పుడు నేను ఈ వారం కెప్టెన్ అయ్యాను, నీకు ఇమ్యూనిటీ లేదు, అవసరం ఉండదు అని చెప్తుంది కదా. మరి అలా అయితే ఇమాన్యుయల్ ఆ రోజు ఆల్రెడీ కెప్టెన్ అయినా సరే ఆమె ఇమాన్యుయల్ కోసం స్టాండ్ తీసుకొని ఆయన్ని కెప్టెన్సీ చెయ్యడానికి నన్ను తొలగించేసింది. మరి ఆయనకి ఇమ్యూనిటీ అవసరమా? లేదు కదా. ఏది ఏమైనా సరే దివ్య నా పట్ల చాలా హార్ష్గా ప్రవర్తిస్తుంది బిగ్ బాస్. నేను అంత కష్టపడి ఆడుతున్న అమ్మాయికి ఇంకా అమ్మాయి ఎంకరేజ్ చేయాల్సింది పోయి నువ్వు టాస్కులు ఆడవు, నువ్వు అందరి మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నావు, నువ్వు అందరితో సపోర్ట్తో గేమ్స్లో విన్ అయ్యావు అంటే అది ఎంతవరకు తీసుకోవాలి బిగ్ బాస్ అంటూ తనూజ అయితే గనక కన్నీళ్లు పెట్టుకుంటుంది లైవ్లో. నిజంగా లైవ్లో తనూజాని చూస్తే ఎవరికన్నా ఆటోమేటిక్గా కన్నీళ్ళు వస్తాయనే చెప్పాలి. నిజానికి తనూజ చెప్పింది కరెక్టే కదా. మొన్న ఏదైతే కెప్టెన్సీ టాస్క్లోని తనే కదా మొత్తానికి ఎంత పెయిన్ వచ్చినా సరే కత్తి కింద పెట్టకుండా ఒక శివంగిలాగా కెప్టెన్సీలో విన్ అయ్యి కెప్టెన్గా అయ్యింది. మరి ఎవరు సపోర్ట్ తీసుకొని తనూజ కెప్టెన్ అయ్యింది అనేది దివ్య అలా మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్టు? ఏమైనా సరే దివ్య చాలా గొప్పగా ఫీల్ అవుతున్నట్టుంది తనూజాని టార్గెట్ చేయడం. కానీ మొత్తానికి రేపు ఎలిమినేట్ అయిన తర్వాత తెలుస్తుంది తనూజాతో పెట్టుకుంటే దోల తీరిపోవలసిందే అని. మరి మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. తనూజ అంత ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ బాధ అనేది ఉంటుంది కాబట్టి మొత్తానికి కెప్టెన్సీ రేసులో ఆడకుండా తీసేయడం అనేది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.